అన్న వందనాలన్నా.
అన్నా వందనాలన్నా. వచ్చినారా చీరాల నుంచి?
అన్న ఆ రోజు 22 తారీఖు రాత్రి 11 గంటలకల్లా చేరుకుంటే.
బాగున్నారన్నా? బాగున్నారా?
బాగున్నావునా
సరేనా.
అన్న? చెప్పనా?
ఏం లేదన్నా, అదే వీడియో చూసినాను కదా, ఆ వీడియో నువ్వు కూడా చూసినావు కదా.
అవునా?
అయితే వాళ్ళు ఏమంటున్నారు అంటే ఇప్పుడు మామూలుగా వాళ్ళు మాకు పర్మిషన్ పర్మిషన్ అంటున్నారు కదన్నా. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మనకు రాజ్యాంగంలో మత ప్రచారము ప్రచారించుకోవడానికి పన్ను చెల్లించి హక్కు తీసుకోవచ్చు కదా.
పన్ను చెల్లించా?
ఇప్పుడు మన గ్రామ అనా పన్ను అంటే ఇప్పుడు మనం ఈ గ్రామంలో ప్రచారం చేయాలంటే ఫస్ట్ పోలీసుల దగ్గర పోలీసుల కాడ పర్మిషన్ తెచ్చుకోవాలి.
చలానా కట్టొచ్చులే.
చలానా కట్టి పర్మిషన్ తెచ్చుకుంటే వాళ్ళు అక్కడ అంటున్నారు అనమాట, నీకు ఎవరు విఆర్ఓ నీకు పర్మిషన్ ఇచ్చినారా, పోలీసులు పర్మిషన్ ఇచ్చినారా చెప్పు అని అక్కడ ఆయన అంటున్నాడు అనమాట. ఇప్పుడు రాజ్యాంగంలో మనకి ఏమనుందంటే మత ప్రచారం ఎవరెల్లా చేయాలనుకున్న వారు పన్ను చెల్లించి హక్కు చెల్లించుకోవచ్చు అని ఉంది. మరి ఎంతవరకు సాధ్యం అనేది చెల్లించి అట్లా చేసుకోవచ్చు అంటావా?
అన్న నేనైతే దాన్ని యాక్సెప్ట్ చేయనన్నా.
ఎందుకన్నా
అది మతం అనేది ఈ భారతదేశంలో ఎక్కించినారు కాబట్టి నేను దానికి సపోర్ట్ చేయను.
అంటే అట్లా మనకు రాజ్యాంగం ముఖ్యం కదన్నా, మత సంబంధం కాదు కదా.
రాజ్యాంగమైనా ఏదైనా మతం అనే పేరు వాడింది కాబట్టి రాజ్యాంగమైనా మేము దానికి గౌరవించలేను ఆ మాట. నేను
అంటే ఎట్లా అంటారు?
మతము అనే మాట వచ్చింది కాబట్టి నేను దాన్ని గౌరవించలేను అన్నమాట. అట్లా
ఇప్పుడు మనము క్రీస్తు ఇప్పుడు పలానా ఊరికి మనం ప్రచారానికి వెళ్ళాలి చేయాలనుకున్నాం అనుకో, వెళ్ళాలనుకున్నప్పుడు మనం ఫస్ట్ వెళ్ళి ఇప్పుడు మామూలుగా బహిరంగ ప్రదేశాల్లో కూడా ప్రచారం పెట్టాలంటే కూడా పోలీసులు పర్మిషన్ కావాలి.
సౌండ్ దానికి పర్మిషన్ అనేది సౌండ్ కనమాట. సౌండ్
సౌండ్ కాదు. మామూలుగా మేము ఇంతకు ముందుకు ఏమైందంటే మా ఊరు వెనక మాధపురంలోన పర్మిషన్ ఆడ సభలు పెట్టడానికి పోలీసుల దగ్గర పర్మిషన్ తెచ్చుకున్నాం అనమాట.
అదే అదేలేనా, వినాయకుడి పండుగ అప్పుడు హిందువులు ఎట్లా అదే అదొక చట్టం లేదు, మామూలుగా అప్లై చేసి తెచ్చుకుంటారులే, అన్నీ ఉంటాయిలే దాంట్లో. సౌండ్ గిౌండ్ ఏం బాగా పెడుతున్నారు ఏం కదా, మాకు ఇన్ని గంటల సేపు కావాలా, ఈ టైం దాకా కావాలా, అవి రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వ అధికారుల కాడ తీసుకోవడం లేదు.
ఇప్పుడు మనం కూడా ఇప్పుడు ఈ రోజు మనకు సువార్త ఉందనుకో, పలానా గ్రామంలో పలానా 2-3 మనకు సువార్త ఉందంటే ఆ గ్రామాలకి పోలీస్ స్టేషన్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి మనం పర్మిషన్ తెచ్చుకుంటే ఇప్పుడు ఇలాంటి వాళ్ళతో మనకు అబ్జెక్షన్ అనేది ఉండదు కదా, ఉంటుందంటావా?
పర్మిషన్ పేపర్ ఉందంటే రాజ్యాంగబద్ధంగా తీసుకున్నాం అయ్యా అని చెప్పి చెప్పొచ్చు.
మనకి స్వేచ్ఛ ఉంటుంది కదన్నా.
నేనేమంటున్నా అంటే వాడు పెట్టిన స్వేచ్ఛ కంటే మంచి అనేది ఖచ్చితంగా చేయాల. ఎదుటివాడు వాడు నరకానికి పోకుండా, వాని బతుకు నాశనం కాకుండా సర్వసృష్టికి సువార్త, ఆయన రక్షణ గురించి, ఆయన మరణం గురించి, ఆయన తిరిగి లేచిన దాని గురించి, ఆయన గొప్పతనము, పరలోక మార్గము, యేసుక్రీస్తు గురించి ఏమైతే, యేసుక్రీస్తు ప్రభు గురించి ఏమైతుందో అది మనం ప్రకటించాలి మనం ఖచ్చితంగా. అట్లా
అవు అంటే ప్రభు కూడా అంటాడు కదా, ప్రభు ఏమంటాడంటే అధికారులను నేనే కదా సృష్టించినాను, నేను ఏర్పరిచినాను కదా, అధికారులు కూడా లోబడండి అంటాడు కదా.
అట్లా వాడు మతం
అక్కడ ప్రభు ఏమంటాడంటే అధికారులకు కూడా లోబడండి, రాజ్యాంగము మన బైబిల్ నుంచే వచ్చింది కదా రాజ్యాంగము.
నేను అన్నీ ఓకేనా, మతం అనేది
అదే అందుకే అంటే నేనేమడుతున్నానంటే ఇప్పుడు మనము ప్రచారం, సపోజ్ నేనే ఉన్నాను అనుకో, నువ్వే ఉన్నావు, ఒక 4-5 గ్రామాలు మనం ప్రచారం చేయాలనుకుంటే వాళ్ళు ఏమంటారంటే ఆల్రెడీ మేము ఇప్పుడు వెళ్తే వాళ్ళు ఏమంటారు, మీకు ఏం హక్కు ఉందని, మీరు ఏం తెచ్చుకున్నారు, ఏం ప్రూఫ్ ఉందని అంటే మనకి ఇప్పుడు ఏమంటాం, అయ్యా మాకు రాజ్యాంగం ఇచ్చింది, రాజ్యాంగం ఇచ్చినందుకే కదా మేము ప్రచారం చేస్తున్నామని అంటాం కదా. అంటే రాజ్యాంగం ప్రకారం అయితే మరి రాజ్యాంగ ప్రకారం
ఇప్పుడు నువ్వు చెప్తుండేది సామాన్యులతో ఈ మాట. నాకు నందికొట్కూరు కోర్టులో జడ్జి కాడ పడింది సమస్య.
ఇదే సమస్యనా?
కాదు, పక్కన నందికొట్కూరు పక్కన ఒక హాస్టల్ ఉంది. హాస్టల్లో వాటర్ సప్లై లేక బాత్రూమ్ స్మెల్ వచ్చి రాత్రిపూట కర్చీపులు ముఖాన్ని కట్టుకొని పండుకుంటున్నారయ్యా. అక్కడ పిల్లల పరిస్థితి చూడండి అయ్యా, పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు అంటే నీకేం రైట్స్ ఉండయి అని జడ్జి.
అలే
మంచి చేయడానికి రైట్స్ ఏం అవసరం సార్ అంటే,
అలే
రాజ్యాంగంలో అయితే మంచి చేయాలని చట్టమే ఉంది మళ్ళా.
అవు
నా చట్టం ఆ సెక్షన్లు ఏమో కానీ నాకు తెలియదు, ఏడనో తెలియదు, కానీ మంచి చేయడానికి పర్మిషన్ రైట్స్ ఏం అవసరం సార్ అంటే. అంటే అర్జీ వాడు ఎన్నికిచ్చా, కొద్దిగా నేను రఫ్గా మాట్లాడినలే, నువ్వు లీడర్ నాయకత్వం లీడర్ లక్షణాలు నీకు లేవు అనే నేను ఏదో మనసులో కోపం పెట్టుకుని ఆయన మీద కొద్దిగా రఫ్గా మాట్లాడినా, పొరపాటు మన నుంచి కొద్దిగా గౌరవించి మాట్లాడలేను.
అలే లీడర్ లక్షణం. సరేనా. అలే
కొద్దిగా బిర్రుగా ఏ దొంగ నా కొడుకులు జడ్జిలు అన్నట్టు మాట్లాడినలే. సరే ఎన్నికి అర్జీ వారేసినాడు.
అవులే అవులే నువ్వు ఇంకా నీ మాటనే ఇప్పుడు యోహాన్లకు వస్తుంది అన్న. యోహాన్ అందుకే ఎవరికైనా యోహాన్ ఎందుకంటే నేను ముందే నీకు బిరుదు పెట్టినాను, బాప్తిసం ఇచ్చి యోహాన్ని ఫస్ట్ నువ్వు కలిసినప్పుడు చెప్పినా నీకు, నువ్వు యోహానువే, నువ్వు యోహానువే నేను చెప్తా.
<laughs> ఏం గలది
ఎందుకంటే యోహాను గద్దించి
అర్జీ ఎన్నికి వారేస్తే ఏం పీక్తావు ఏం పీక్తావు, నా అర్జీ నాకు ఎన్నికి ఇస్తావని ఎన్నికి వచ్చి రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించిన అదే కోర్టుకు మళ్ళా.
మళ్ళా
మళ్ళా పంపిస్తే అప్పుడు ఎంఈఓకి పంపించి కొద్దిగా ఫాలో అయిపోయింది కాలేజీలో, ఇప్పుడు హాస్టల్లో.
అదే నా ఇప్పుడు మనం మత ప్రచారం ఇప్పుడు ఏమంటున్నా అంటే ఇప్పుడు మామూలుగా మనం రాజ్యాంగ ప్రకారమే మత ప్రచారం పోతేనే మనల్ని ఎవరు మన ఇష్టం వచ్చిన తర్వాత ఊకపోతే ఇదే సమస్యలు వస్తున్నాను. నిజంగా చాలా కష్టమైపోతుందన్న.
ఏముంది, సౌండ్ కోసం పర్మిషన్ లేదని ఫైన్ వేసుకో, నేనైతే తీసుకోను ఆ పర్మిషన్, నా చేయి తగలదు, ఓకేనా? నేనైతే
సరేనా? అట్లా అంటే మామూలు కరెక్టేనా?
నేను ఆ మాట తగ్గించే మాట తగ్గించి మతం అనే మాట సరే అన్ని మతాల్లో ఈ మతం కలిపి రాజ్యాంగంలో పెట్టినారు, తెలివి తక్కువ నాయనలు పెట్టినారు అంతే. ఓకేనా అన్న?
సరే
ఉన్న వాస్తవము మేధావులకు అందరికీ తెలుసానా? ఏ పనికి మాలోడు ఒప్పుకుంటాడు? సరే తెలిసిన పాస్టర్, తెలిసిన క్రైస్తవుడు ఒప్పుకుంటున్నాడు, ఎవరు ఒప్పుకుంటున్నాడు?
అవునా?
ఈ రాజ్యాంగము పరిశుద్ధ గ్రంథం బైబిల్ నుంచి వచ్చిందని ఎవరో చాలా తక్కువ ప్రకటించే వాళ్ళు. ఎవరు చెప్తున్నారు చెప్పు?
లేదు, మన చాలా రాజ్యం మొత్తం బైబిల్ నుంచి వచ్చింది రాజ్యాంగము.
ఈ భూమిన మనిషిని నడిపించే శక్తి బైబిల్కు తప్ప ఏ గ్రంథానికి లేదు, ఉండదు, ఉండదు.
లేదు, రాజ్యాంగం కూడా బైబిల్ ప్రకారంగా రాజ్యాంగం నడుస్తుంది.
మరి ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళ కానించి కొన్ని తీసుకుండే.